మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
TPN Telugu 24కు స్వాగతం. మార్పు రావాలి అనే కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కులగణన అనే అంశం మీద ఈరోజు మా ఛానల్లో చర్చించడానికి అక్క నాగమణక్క గారితో సంభాషణ చేద్దాం. అక్క నమస్కారం.
నమస్కారం తమ్ముడు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో కులగణన అంశాన్ని ప్రవేశపెట్టింది. అసలు కులగణన అంటే ఏంటి?
కులాల వారీగా చేసే అధికారిక సర్వేనే కులగణన అంటారు.
ఈ కులాల వారీగా సర్వే చేస్తే ఈ సమాజంలో లేదా వెనుకబడ్డ వర్గాలలో ఏమైనా మార్పు వస్తుందంటారా?
మార్పు వస్తుంది తమ్ముడు.
ఎలా అక్క?
ఎలా అంటే దానికి ఇప్పుడు బీసీలు ఆల్రెడీ 55% ఉన్నారు అని చెప్తున్నారు. ఇప్పటి వరకు మనకు అసెంబ్లీ స్థానాలలో 19 మంది మాత్రమే దాంట్లోకి వచ్చిర్రు, అసెంబ్లీలోకి వచ్చిర్రు. అంటే వాళ్ళకి ఏమవుతుందంటే ఖచ్చితంగా దీనివల్ల లబ్ధి అనేది పొందుతారు. ఎస్టీ ఎస్సీ వాళ్ళు ఉన్నారు ఇంతకుముందు గత ప్రభుత్వాలలో ఎస్టీ ఎస్సీ వాళ్ళు సర్వే చేసిండ్రు. వాళ్ళ రిజర్వేషన్ కేటగిరీ ఎంతవరకు ఉన్నది అన్నది వాళ్ళు కొట్లాడుకొని తెచ్చుకున్నారు, వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళు నడుస్తున్నది. కాకపోతే బీసీ వాళ్ళకి ఏంటి అంటే ఇక వాళ్ళది వెనక్కే నెట్టిర్రు, అధికారపూర్వకంగా అయితే బయటికి రాలే. కానీ ఇప్పుడు ఇది చేయడం వల్ల, కులగణన చేయడం వల్ల ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరుగుతుంది.
అంటే బీసీ పర్సంటేజ్ ఎంత అనేది తెలుస్తుందా?
ఒక వాళ్ళకి బీసీ పర్సంటేజ్ ఎంత అన్నది తెలుస్తుంది. వాళ్ళు కూడా చట్టసభలకు రావడానికి 55%, 55 నుండి 60% ఉన్నది అని చెప్పి జనరల్ సర్వేలో చెప్తున్నారు కదా. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఖచ్చితంగా కూడా వీళ్ళు ఇప్పుడు 19 మందే ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు మనకు చట్టసభలలోకి వచ్చింది ఇప్పుడు కాదు, గత ప్రభుత్వం మన తెలంగాణ వచ్చిన కాడ నుండి కూడా 19 మంది వరకే ఉన్నారు, ఇక రాలేదు. ఇప్పుడు కరెక్ట్గా తెలంగాణ ప్రభుత్వం కనుక కులగణన చేయగలిగితే ఖచ్చితంగా కూడా ఆల్రెడీ 60 నుండి 50% వరకు సీట్లకు మాకు కేటాయింపుకు ఖచ్చితంగా గుర్తవుతుంది.
అసలుకి స్వతంత్ర అనంతరం భారతదేశం చాలాసార్లు సర్వేలు చేసిందను, కానీ బీసీల పర్సంటేజ్ ఎంత అనేది ఎందుకు తెలియజేయలేదు? ఇప్పుడు ఎస్సీలది ఎస్టీలది తెలియజేసేంత స్పష్టంగా బీసీలకు ఎందుకు తెలియజేయలేదు?
బీసీలకు 50 నుండి 55% జనాలు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు, జనరల్ సర్వేలో చెప్పిండ్రు. మరి వాళ్ళు అంతమంది ఉన్న వారికి ఇప్పుడు వాళ్ళకి అధికారం అంటే ఇప్పుడు పరోక్ష వాళ్ళకి ఏమవుతుందంటే జనాలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి తక్కువ సీట్లు కేటాయింపులో వస్తున్నాయి. అదే కనుక వాళ్ళకు అంతమంది సర్వే చేసి ఇంత నిర్ధారణ చేస్తే, నిర్ధారణ చేయగలిగితే ఇలా చట్టసభలలో దాదాపుగా వీళ్ళే మొత్తం ఉంటారు, రాజ్యం వెళ్తారు అన్న ఒక అపోహతోని అవతల వాళ్ళకి భయం కొద్దీ ఈ చేయడం బంద్ చేసారు వాళ్ళు.
ఇప్పుడు ఇవ్వట్లేదు.
క్లారిటీ అనేది ఇవ్వట్లేదు మాకు బీసీలకు.
ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేస్తామని చెప్తా ఉంది కదా, వీళ్ళు నిజంగానే చేస్తారా?
ఇప్పుడు ఖచ్చితంగా చేయగలిగితే, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు చేస్తాము అని చెప్పి జస్ట్ అదేంటి ఏదైనా చెప్పడం వరకే కానీ ఇప్పటివరకు అయితే కరెక్ట్‌గానైతే చేయలేదు.
హ్మ్. హ్మ్.
కానీ చిత్తశుద్ధి ఉండి ప్రభుత్వానికి కనుక బీసీలకు ఖచ్చితంగా న్యాయం జరుగుతది. మా బీసీలకు జరుగుతది న్యాయం. వాళ్ళు చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా కూడా మా బీసీ జనాభా ఎంతున్నదని తెలుస్తది. చట్టసభలలోకి మేము వెళ్ళడానికి కూడా 55% అధికారంలోకి ఖచ్చితంగా 100% మా వాళ్ళే ఉంటారు.
హ్మ్. ఇప్పుడు బీసీలకు ఇప్పటివరకు అన్ని పార్టీలు అధికారంలో అయిన పార్టీలైనా అది ప్రధాన పార్టీలు ఏదైనా గానీ బీసీలకు తమ పర్సంటేజ్ ప్రకారం సీట్లు ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
సీట్లు ఇవ్వకున్నా కానీ ఈసారి మరి బీసీలు సామాజిక వర్గం వాళ్ళకి సపోర్ట్ చేస్తా అంటారా పార్టీలకి?
బీసీలకు సపోర్ట్ చేస్తాము అన్నది కాదు తమ్ముడు. అక్కడ ఎలా అంటే మనం బీసీల ఇప్పుడు బీసీల మా జనాభా లెక్క కులగణన ద్వారా మా జనాభా లెక్క ఎంత అన్నది మాకు ఒకటి క్లారిటీ అన్నది వస్తది కదా!
హ్మ్.
వచ్చినాక ప్రతి నియోజకవర్గం నుండి మా వాళ్ళే ఎన్నిక కావాలన్నది మేము కోరుకుంటున్నాము.
హ్మ్.
కాదు, మాకు ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న పార్టీలలోకెళ్ళి ఏ పార్టీ నుండైనా గనక మాకు అనుకున్నట్టుగా ఇప్పుడు సరే, ఇప్పుడు గతంలో జరిగిపోయిన ఎన్నికల విషయం పక్కకు పెట్టండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఎంపీ స్థానాలు 17 స్థానాలు ఉన్నాయి ఎంపీ స్థానాలు కదా!
హ్మ్.
ఆ 17 స్థానాలలో మాకు 9 నుండి 10 స్థానాలు ఏ పార్టీ వాళ్ళు ఇచ్చినంటే వాళ్ళకి మద్దతు ఇవ్వగలుగుతాం మేము.
హుహు. అంటే మీ బీసీలకు జనాభా ప్రకారం ఏ పార్టీలైతే సీట్లు ఇస్తుందో ఆ పార్టీకి మీరు మద్దతు ఇస్తారు.
హ్మ్. ఇస్తాం.
ఒకవేళ ఏ పార్టీ మీ జనాభా తగ్గట్టు సీట్ ఇవ్వకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి?
ఇయ్యకపోతే మా బీసీలందరికీ ఒకటే మాట. మేము అందరి నుండి నేనే అందరి నుండి మేము అనుకున్నదైతే అందరం నుండి కలిసి ఒక అదేంది ఒక, ఎందుకంటే మాకు ఇప్పటి వరకు ఉనికి అన్నది లేదు.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ ఏంది అంటే ప్రతి ఒక్క పార్టీ నుండి కూడా ఎవరి స్థాయికి తగ్గట్టు ఎస్టీ, ఎస్సీ వాళ్ళు వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు, ఓసీసీ వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు తీసుకుంటున్నారు.
హ్మ్.
కానీ రిజర్వేషన్ అన్నది ఇప్పటి వరకు మాకు కరెక్ట్‌గా చట్టసభలలో లేదు. కానీ ఒకవేళ మాకు ఇవ్వరు అనుకుంటే ఏ పార్టీ వాళ్ళు కనుక మాకు మద్దతు ఇయ్యనుండి మా నుండి సీట్లు ఇవ్వకపోతే 55% ఉన్న మాకు రాజ్యంలో అవకాశం లేదు.
హ్మ్.
ఒక 1 to 3, 4% కన్నా ఎక్కువ లేరు రెడ్డిస్. ఇప్పుడు ప్రజెంట్ మొత్తం రాజ్యమేలేదంతా వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఇప్పుడు 55% పైగా ఉన్న మా వాళ్ళు మాత్రం 19 స్థానాలలో మా వాళ్ళు కూర్చున్నారు. దానికి 1, 2, 3 శాతంలో ఉన్న వాళ్ళు దాదాపుగా 43 మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. మీరు చూసుకోండి, ఆల్రెడీ పేపర్ స్టేట్మెంట్ ఇట్లా అన్నీ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మీరు ఒకవేళ చూడాలనుకున్నా కూడా మీరు పెట్టి చూడమంటే నేను సెల్లులో చూపెట్టగలుగుతా.
హ్మ్.
అట్లాంటి పరిస్థితిలో ఉన్నది. అంటే మరి ఇప్పుడు మాకు ఇప్పటికి కూడా మాకు ఇవ్వకుంటే మాత్రం నా ఆలోచన ఏంది అంటే ఖచ్చితంగా మా వాళ్ళందరూ కలిసి నోటాకు ఓటేసేసి మా నిరసన అనేది ఖచ్చితంగా తెలియజేద్దామన్నది మా ఆలోచన.
అక్క, ఇప్పుడు మీరు అన్నారు కదా గొర్రెలు ఇస్తాం బర్రెలు ఇస్తాం అని అంటాను, ప్రభుత్వం మబ్బులు పెడుతుందని. ఇప్పుడు బీసీ సామాజిక వర్గాలు అంటే కుల వృత్తులే కదా. అంటే ఇప్పుడు ఈ గొర్రెలైనా బర్రెలైనా ఇంకే వేరే ఏదైనా కానీ కుల వృత్తులకు న్యాయం చేసినట్టే కదా ప్రభుత్వాలు. ఇంకేం కావాలి మీకు?
ఇప్పుడు మాకు అలాని కాదు కదా, కుల వృత్తుల కోసం ఇస్తున్నాం అన్నది. ఇప్పుడు అది మాకు చేసుకునే మాకు మేముగా చేసుకునేది అది అంతే వరకు. ఇప్పుడు ఖాళీగా కూర్చుంటామన్న ఆలోచన లేకుండా మేము పని చేసుకోవడానికి చూస్తున్నారు. అట్లని చెప్పి రాజకీయాల్లోకి రావద్దనేది ఏమన్నా ఉన్నదా? ఎందుకు రాకుండా ఉండాలి మా వాళ్ళందరూ?
అంటే మీకు రాజ్యాధికారం కావాలి.
మాకు రాజ్యాధికారం 50% పైగా ఉన్న మా వాళ్ళకి రాజ్యాధికారం రావద్దు అని ఎందుకున్నది? రావద్దు అనేది ఎక్కడ లేదు కదా.
ఇప్పుడు మీరు రాజ్యాధికారం దిశగా బీసీ సామాజిక వర్గాలు కదలాలనేది మీ యొక్క లక్ష్యం.
అవును, మరి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మా వాళ్ళని అందరిని అణగదొక్కుంటా ఇది ఇస్తాం అది ఇస్తామని విభజించి పాలిస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా విభజించి పాలించడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకు వాళ్ళుగా చేయడానికి ఇబ్బంది అవుతుంది. మాది ఇప్పుడు ఇలానే కనుక కొనసాగితే మళ్ళా బీసీలకు మనుగడ అన్నది పోతుంది. అంటే ఎక్కడ కూడా మాకంటూ ఒక మనుగడ మాకు క్లారిటీ రాదు. మరి రేపు పొద్దున మా పిల్లల పరిస్థితి ఏంది? ఇప్పుడు మా బతుకులే బానిస బతుకులు అయినాయని చెప్పి మా పిల్లల్ని కూడా వాళ్ళ దగ్గర బానిసలుగా అయితే చేయలేము కదా.
ఓకే. అయితే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందక్క. కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేస్తున్నట్టుంది కదా! అయితే ఇది ఒక ఎన్నికల స్టంట్ అనుకోవచ్చా? లేదా నిజంగానే చేసి న్యాయం చేస్తాను అనుకోవచ్చా? ఒకవేళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీ సామాజిక వర్గం ఒకవేళ నమ్ముద్దా? నమ్మదా?
నమ్మదు అన్నది కాదు, నమ్ముతుంది అన్నది కాదు. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మా జనాభా ఎంత అన్నది మా కులగణన ద్వారా తెలిసినట్టయితే 50% పైగా ఉన్న జనాభాకు ఖచ్చితంగా మాకు సీట్లు అన్నది అవకాశం ఇవ్వాలి. పార్లమెంట్ స్థానాలు 17 స్థానాలు ఉన్నాయి. ఆ పార్లమెంట్ స్థానాల 17 స్థానాలలో కూడా మాకు 9 నుండి 10 స్థానాలు మాకు ఇమ్మనండి. అప్పుడు మేము నమ్మగలుగుతాం,
ఏది కులగణన ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ మాకు చేసి న్యాయం చేస్తానని నమ్మగలుగుతారు.
నమ్ముతాం. లేదు అనుకుంటే మా నిరసన ఎలా ఉంటుందంటే నోటాకు ఓటేసేసి మా నిరసన తెలియజేస్తాం.
ఓకే. అయితే అక్క, ఇప్పుడు చివరిసారిగా మీరు మా ప్రేక్షకులకు కానీ బీసీ సామాజిక వర్గ సోదరులకు కానీ ఏం సమాచారం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
బీసీలందరికీ నా నుండి ఒకటే మనవి, ఇప్పటికైనా మన నుండి మనం మేలుకోవడం నేర్చుకుందాము. ఇక కూడా ఇలానే ఉండగలిగితే మన ఉన్న ఉనికి కూడా మనకు చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాం వస్తుంది. ఖచ్చితంగా మీరు అందరూ తెలుసుకొని చదువుకున్న మేధావులు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు, యువత ఉన్నది, అందరూ ముందుకొచ్చి మన స్థానాలను మనమే గుర్తించుకొని మన జీవితాలను మనమే బాగు చేసుకుందాం. ఇక ఇంకా కూడా గొర్రెలకు బర్రెలకు అన్నిటికీ అమ్ముడు పోతే అలానే మనల్ని కూడా చూడడం జరుగుతుంది. అలా కాకుండా కనుక చదువుకొని చాలామంది నిరుద్యోగంగా ఉన్న యువత తెలుసుకొని ముందుకు వచ్చినట్టయితే మీ లైఫ్లో కూడా చాలామంది బాగుపడుతుంది. తల్లిదండ్రులకు ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ఏదో డబ్బులు ఇస్తామని లేదంటే ఇది ఇస్తాం అది ఇస్తామని ఆశ పెడితే ఆ ఆశలకు కనుక అమ్ముడు పోయినట్టయితే మనతో పాటు మన పిల్లల భవిష్యత్తు కూడా వాళ్ళకు తాకట్టు పెట్టిన వాళ్ళం అవుతాము. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పనులు అయితే చేయకండి. ఇకనైనా మేలుకొని మన బీసీ వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినట్టయితే చాలా మంచి లైఫ్ అందరికీ దొరుకుతుందన్న నా ఆశ.
ఈరోజు మనం ప్రధానంగా చర్చించిన అంశం కులగణన. అయితే ఈ కులగణన వల్ల ఇప్పుడు అక్కగారు చెప్పిన అంశాలలో మనం చూసుకుంటే ముఖ్యంగా ఈ భారతదేశంలో కానీ ప్రతి ఒక్క రాష్ట్రాల్లో కానీ మేమే అధికులం ఉన్నాము. కానీ మమ్మల్ని అనేక రకాలుగా విభజించి మాకు కుల వృత్తుల పేరుతోటి ఏదో చిన్న చిన్న పథకాలు ఇచ్చి మమ్మల్ని ఇంకా ఇంకా విభజించి పాలిస్తూ మా సామాజిక వర్గ పర్సంటేజ్ ఎంతో అధికారికంగా తెలియజేయకుండా చట్టసభలలో మాకు రావాల్సిన స్థానాలు మాకు ఇవ్వకుండా ఇంకా ఇంకా అనాదిగా మోసం చేస్తూనే ఉన్నాయి. కొన్ని సామాజిక వర్గాలు ఆధిపత్యం ఏలటానికి మా సామాజిక వర్గాల్ని ఇంకా అణగదొక్కుతున్నాయని, ఇప్పటికైనా కానీ బీసీ సామాజిక వర్గం మేలుకోకపోతే, ఏకతాటిపై నిలబడి ఐక్యంగా పోరాడకపోతే బీసీ సామాజిక వర్గ భవిష్యత్తు శూన్యంగా మిగిలిపోతుందని, బీసీ సామాజిక వర్గ సోదరుల పిల్లల భవిష్యత్తు కూడా ఇక అంధకారంలోకి వెళ్ళిపోతుందని, ఇప్పటికైనా కానీ ఈ అసెంబ్లీ పార్లమెంటు స్థానాల్లో 17 స్థానాల్లో 9 స్థానాలు లేదా 10 స్థానాలు ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా కానీ మనకు ఇవ్వాలని, ఖచ్చితంగా ఇవ్వకపోతే బీసీ సామాజిక వర్గం సోదరులందరూ ఏకతాటిగా నిలబడి స్వతంత్రంగా పోరాడే ప్రయత్నం చేయాలని మన ఈరోజు అక్కగారు మనకు తెలియజేశారు. Thank you.